Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఆయన కొడుకు akira nandan గురించి కూడా ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. Pawan Kalyan గారికి ఎంత ఫ్యాన్ బేస్ ఉందో దానికి మించి అకిరా నందన్కి ఫ్యాన్ బేస్ను సొంతం చేసుకున్న విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా akira nandan ఒక సినిమాలో ఎంట్రీ ఇస్తే చూడాలని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. దీంతో akira nandan cine entry కోసం అభిమానులే కాకుండా సెలబ్రిటీలు కూడా తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు. గత కొంతకాలంగా Pawan Kalyan గారు నటించబోతున్న ఓజీ సినిమాలో akira nandan కనిపించనున్నారని కొన్ని రోజులుగా వార్తలు వస్తూనే ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు ఈ సినిమా మూవీ మేకర్స్ కానీ ఈ విషయంపై పెద్దగా క్లారిటీ ఇవ్వలేదు. దీంతో akira nandan cine entry ఎప్పుడు ఉంటుందని అభిమానులు తెగ సెర్చ్ చేస్తున్న విషయం విదితమే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అకిరా సినీ ఎంట్రీపై తాజాగా ఆయన నాన్న Pawan Kalyan గారు క్లారిటీ ఇచ్చారట. దాని ప్రకారం రాబోయే రోజుల్లో akira nandan ఖచ్చితంగా ఒక సినిమాలో నటిస్తారంటూ Pawan Kalyan గారు హింట్ ఇచ్చినట్లు తెలుస్తోంది. 2026వ సంవత్సరంలో akira nandan cine entry ఖచ్చితంగా ఉంటుందని అభిమానులు ఆశగా ఉన్నారు. Pawan Kalyan గారు కూడా త్వరలోనే ఒక ప్రకటన చేయనట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Pawan Kalyan గారి సినిమాల విషయానికి వస్తే ఆయన ఇటీవలే హరిహర వీరమల్లు సినిమాతో అలరించారు. రాబోయే రోజుల్లో ఓజీ సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. ఈ సంవత్సరం సెప్టెంబర్ 25న ప్రపంచవ్యాప్తంగా ఓజీ సినిమా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతోంది.